సో ఇప్పుడే ఏపీలో మరొక ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఓబులవారిపల్లి మండలంలోని కొర్లకుంట చెరువు సమీపంలో విద్యుత్ షాక్తో తుపాకుల సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి మృతి చెందాడు. పోలీసుల కథనం మేరకు రైల్వే కోడూరు మండలం బొజ్జవారిపల్లి పంచాయతీ బంగ్లామిట్ట గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం శుక్రవారం రాత్రి తన బావమరిదిని ఎం శివతో కలిసి కొర్లకుంట చెరువు వద్దకు చేపల వేటకు అయితే వెళ్ళాడు.
వాళ్ళు రామారావు ఆవిడ
దారిలో గుర్తు తెలియని వ్యక్తులు విద్యుత్ తీగలు తగలటంతో తీగలు తగిలి విద్యుత్ షాక్ గురయ్యారు. గాయపడిన సుబ్రహ్మణ్యం చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు. అక్కడ చికిత్స పొందుతూ చనిపోవడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా రైల్వే కోడూరు పరిసర ప్రాంతంలో సుబ్రహ్మణ్యం ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు అనమాట. అయితే మరొక దుఃఖం చూసుకున్నట్లయితే కన్నతల్లిని హతమార్చిన కూతురు, ఇది మనకు కూడా మరొక ప్రాంతం నుంచి అయితే రావడం జరిగింది. అదేవిధంగా రుణం చెల్లించలేదని ఒకరైతే చనిపోవడం జరిగింది. సో ఇలా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో దాదాపు ఇవాళ అయితే నలుగురు చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.